ఎమ్మిగనూరులో ఎస్సీ హాస్టల్ బాలురు, బాలికలు హాస్టళ్లను తనిఖీ చేసిన జై భీమ్ ఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్ నందు గత 15 సంవత్సరంల నుంచి ఎస్సీ బాలురు, బాలికల హాస్టళ్లు పడిపోవడంతో వేలాది మంది చదువుకు దూరమై వలసలు వెళుతున్నారు. అది గమనించిన జై భీమ్ ఎంఆర్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు 13/8/2025వ తేదీన సాంఘిక సంక్షేమ డైరెక్టర్ గారికి ఎమ్మిగనూరులో ఉన్న బాలురు, బాలికల పడిపోయిన ఎస్సీ హాస్టళ్లు కట్టించాలని అర్జీ ఇవ్వగా, వెంటనే కర్నూలు జిల్లా కలెక్టర్ గారికి అర్జీ వస్తే జిల్లా కలెక్టర్ గారు సాంఘిక డీడీకి పంపించగా, సాంఘిక డీడీ గారు ఎమ్మిగనూరు తహసీల్దార్ గారికి, ఏఎస్డబ్ల్యూ గారికి తనిఖీ చేసి నివేదిక పంపించాలని లెటర్ రావడంతో నేడు జైభీం ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ బాలికల బాలుర హాస్టళ్లు తనిఖీ చేస్తుండగా ఆ హాస్టల్లో సాంఘిక కార్యక్రమాలు అపరిశుభ్రత ఉండటం వల్ల మనసు చెలించిపోయి బ్లాక్ డేగా గుర్తించడం జరిగింది. నిజంగా చెప్పాలంటే గత ప్రభుత్వంలో దళితులను కేవలం జెండాలు మోసే వారిగా, ఓట్లు వేయించుకునే వారిగా మాత్రమే పని చేయించుకొని బానిసలుగా చూసి అణిచివేత గురి చేయడం తప్ప దళిత గిరిజనులకు అభివృద్ధి చేసింది శూన్యం. కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత దళిత గిరిజనుల సమస్యను పరిష్కారం చేయాలని ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ జయ నాగేశ్వరరెడ్డి గారు 12/2/2025వ తేదీన బాలుర బాలికల ఎస్సీ హాస్టళ్లు నిర్మించాలని ప్రపోజల్ పంపించడం అభినందనీయం. ఎస్సీ హాస్టళ్లు పడిపోతే అద్దె భవనం తీసుకోకుండా నిర్లక్ష్యమే చేశారు.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్ నందు కూడా SC hostel 6th to 10th వరకు కూడా ఇక్కడ ఉండడం కూడా జరిగినది. దాదాపు ఈ ఎస్సీ హాస్టల్ కూడా ఇక్కడ చూస్తూ ఉంటే నిజంగా అర్ఫన్ హాస్టల్ కానీ ఎస్సీ హాస్టల్ కానీ చూస్తే ఈరోజు మాకు చాలా బాధాకరమైంది. నిజంగా చెప్పాలంటే ఈ హాస్టల్ గతంలో మేము చదువుతున్నప్పుడు పరిస్థితి వేరే, ఇప్పుడు వచ్చి ఇక్కడ తనిఖీ చేస్తే మాకు నిజంగా చాలా బాధ వేస్తుంది. నిజంగా ఇది ఒక బ్లాక్ డేగా మేము పరిగణిస్తున్నామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యాంశం ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన దాదాపు ఎస్సీలకి 2 హాస్టళ్ళు కూడా ఉండడం, గర్ల్స్కి వచ్చేసి ఇందిరానగర్లో ఉన్నాయి, బాయ్స్కి వచ్చేసి ఇక్కడ ఎన్టీఆర్ కాలనీలోన ఉండి, మరి గర్ల్స్ కానీ బాయ్స్ కానీ దాదాపు వేల మంది చదువుకునే విద్యార్థులు ఈరోజు ఇంజనీర్లు అయితేమి, డాక్టర్స్ అయితేమి, టీచర్లు అయితేమి ఈరోజు చాలా ఉన్నత పదవ పదవుల్లో కూడా ఉండి ఈరోజు ఆయా శాఖల్లో కూడా పనిచేయడం కూడా జరుగుతుంది. మేము ఎంతో గర్వపడుతున్నాం. ఈరోజు నేను కూడా ఇక్కడే ఇదే హాస్టల్లోనే చదువుతూ నేను ఈ స్థాయిగా ఎదిగానంటే నేను ఎంతో గర్వపడుతున్నానని నేను సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి నిజంగా చెప్పాలంటే గత ప్రభుత్వంలో కూడా ఇక్కడ ఇదే ఎస్సీ హాస్టల్ కానీ, ఆర్ఫన్ హాస్టల్ కానీ, గర్ల్స్ కానీ, బాయ్స్ కానీ చేయమని మేము డిమాండ్ చేశాం. కానీ గత ప్రభుత్వం కూడా నిమ్మకు నీరెత్తినట్లు కూడా మరి ప్రవర్తించడం జరిగింది. ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి దళిత నాయకులు కూడా ఏ ఒక్కసారైనా కూడా ఇక్కడ కన్నెత్తి అయ్యా మా విద్యార్థులకి హాస్టల్ ఉన్నది, మరి అదే పక్కనే చూసుకుంటే బీసీ హాస్టల్ కూడా ఉండడం జరిగింది. అదే బీసీ హాస్టల్ పడిపోతే అద్దె భవనం ఇచ్చి ఈరోజు చదువుతున్నారు. ఎస్సీ హాస్టల్లో 2 బాయ్స్ గర్ల్స్ పడిపోతే అద్దె భవనం కూడా గతి లేని పరిస్థితి కూడా ఏర్పడడం జరిగింది. చాలా మంది ఈ హాస్టల్ లేక మరి ఈ హాస్టల్లోన ఆదోని నియోజకవర్గం, మంత్రాలయం నియోజకవర్గం, ఎమ్మిగనూరు నియోజకవర్గ విద్యార్థులు కూడా చదువుకొని ఉన్నత స్థానంలో కూడా ఉండడం జరిగింది. ఈ రోజు ఈ హాస్టల్ లేకపోవడంతో చాలా మంది విద్యార్థులు కూడా వలసలు వెళ్ళి మరి చదువుకు దూరం అవుతున్నారు. మరి గత ప్రభుత్వం కూడా అసలుకి ఒక్క కన్నెత్తి చూపు కూడా చూడలేదు ఈ నియోజకవర్గంలో. చివరికి మాదిగలను ఎంతో అణిచివేశారు, మాదిగలకు స్వేచ్ఛ లేకుండా చేసినారు. మరి మాదిగలు కనీసం ప్రెస్ మీట్ లోన సమానంగా కూర్చునే పరిస్థితి లేదు, మరి గలమెత్తి మాట్లాడే పరిస్థితి లేదు గత ప్రభుత్వంలోన. మరి అటువంటి మరి పరిస్థితులు ఏర్పాటు చేయడం వల్ల గత ప్రభుత్వానికి చివరికి ప్రతిపక్ష హోదాలకు కూడా మరి ఎస్సీ ఎస్టీ ఓట్లతోనే వారిని గద్దె దింపామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వంలోన మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా 2024లో కూడా ఎస్సీల వైపే, గిరిజనుల వైపే ఉన్నారని కూడా వాళ్ళ హామీ ఇవ్వడంతో మేము నడిచాం. నడిస్తే మరి నడిచిన గెలిచారు వాళ్ళు. గెలిచిన కొన్ని రోజులకే ఇక్కడ ఎమ్మిగనూరు